రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి పదహైదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. ముందుగా రైతన్నలకి, సబ్స్క్రైబర్ అందరికీ కనుమ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మన మదనపల్లి టమాటా స్టాకు ఎంత వచ్చింది, అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, తిరుపతి టమాటా రేట్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయాన్ని చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, ఇక్కడ స్టాక్ భారీగా తగ్గింది ఈ పండగ ప్రభావం వల్ల. అలాగే స్టాక్ విషయాన్ని చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల ప్లస్ బాక్సులు వచ్చాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ విషయానికి వస్తే మదనపల్లి టమాటా స్టాక్ కూడా భారీగా తగ్గింది ఈ పండగ ప్రభావం వల్ల. ఇక్కడ స్టాక్ విషయానికి వస్తే రెండు వేల ఐదు వందల ప్లస్ బాక్సులు వచ్చాయి. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే తిరుపతి టమాటా రేట్స్ కూడా భారీగా డౌన్ అయింది. ఇక్కడ ఇరవై రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాపు రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.